జై శ్రీమన్నారాయణ.
వెంటనే ఇక్ష్వాకు వంశములోని ఒకరినెవరినైనా రాజుగా అభిషేకం చెయ్యండి, పట్టాభిషేకం చెయ్యండి అంటూ మహర్షులందరూ కలిసి, మంత్రులంతా కలిసి వశిష్ఠ మహర్షికి ఆ బాధ్యతని ఇస్తూ ఉన్నారు. మంత్రి పురోహితాదులు అందరూ కలిసి వశిష్ఠుల వారితో కూర్చొని సమావేశమైన తర్వాత వశిష్ఠుల వారికి మిగతా మంత్రులందరూ పురోహితులందరూ కూడా రాజు లేనటువంటి రాజ్యములో వచ్చేటటువంటి ఉపద్రవాలను గురించి చెప్పగానే, అందరూ సమీక్షించగానే వశిష్ఠుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ మంత్రులారా, ఓ మహర్షులారా, వేరొకరిని మనము వెతకాల్సినటువంటి అవసరమే లేదు ఇక్ష్వాకు వంశములోని వారిని రాజుగా చేయటం కోసం. ఎందుకంటే దశరథ మహారాజే స్వయంగా ఈ రాజ్యాన్ని భరతుడికే ఇచ్చాడు కదా, అందుకే కదా రాముణ్ణి పంపించాడు అడవికి. ఇక మనం వేరొకరి గురించి ఆలోచించాల్సిందే ఉంటుంది. అయితే ఇప్పుడు చేయాల్సిందల్లా భరతుడిని వెంటనే ఇక్కడికి పిలిపించాలి. భరతుడిప్పుడు తన తమ్ముడు శత్రుఘ్నుడితోని కేకయ దేశములో రాజగృహం అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి పట్టణములో తన మేనమామ ఇంట్లో ఉన్నాడు. మనం వెంటనే దూతల్ని పంపిద్దాం, వారిని పిలిపిద్దాం అని వశిష్ఠుల వారు చెప్పి, ఇంకా ఈ రకంగా అనగానే మొత్తం అందరూ కూడా మంత్రులు పురోహితాదులందరూ కూడా వారి వారి అంగీకారాన్ని తెలియచేశారు. ఇంకా అందరూ అంగీకరించగానే వశిష్ఠుల వారు కొంతమందిని పిలుస్తూ ఉన్నారు. సిద్ధార్థ, విజయ, అశోక, జయంత, హో నందన, ఏహి, రండి మీరు వెంటనే భరతుడి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఏం చెప్పాలంటే, ఓ భరత, మంత్రులు మహర్షులు పురోహితులు అందరూ కూడా నిన్ను బాగా అడుగుతున్నారయ్యా. చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితి అయోధ్యలో ఏర్పడింది కనుక మంత్రి పురోహితాదులందరూ కూడా మహర్షులందరూ కూడా నిన్ను వెంటనే రమ్మన్నారు అని చెప్పాలి. సమయం మించిపోతున్నది భరత, వెంటనే రండి అని కూడా చెప్పండి. అయితే రాముడు అడవికి వెళ్ళినటువంటి వార్త కానీ, దశరథ మహారాజు మరణించినటువంటి వార్తను కానీ, మాచాస్మై ప్రోషితం రామ, మాచాస్మై పితరమృతం, ఈ విషయాలు మాత్రము భరతుడికి చెప్పకూడదు.
అని వశిష్ఠుల వారు వారికి చెబుతూ, కేకయరాజు కోసమని కొన్ని పట్టు వస్త్రాలు తీసుకెళ్ళండి ఇక్కడి నుంచి, భరత శత్రుఘ్నుల కోసమని పట్టు వస్త్రాలని శ్రేష్టమైనటువంటి అలంకారాలను కూడా తీసుకొని మీరు వెంటనే బయలుదేరండి అని వశిష్ఠుల వారు ఆ సిద్ధార్థ విజయ అశోక జయంత నందనులకు చెప్పగానే వారందరూ వెంటనే సరే అని వారి వారి ఇండ్లల్లోకి వెళ్ళి వారి ప్రయాణాన్ని గురించి వారి వారి భార్యలకు చెప్పి ప్రయాణ మధ్యలో మార్గమధ్యములో కావలసినటువంటి ఆహారాదులన్నింటినీ కూడా సిద్ధం చేసుకొని వారందరూ కూడా భరత శత్రుఘ్నులను తీసుకురావటం కోసమని బయలుదేరారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.